తిరుపతి నగరపాలక సంస్థ తుడా అధికారులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. అభివృద్ధి తమ ప్రభుత్వ ఎజెండా అని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ప్రజలకు అవసరమైన త్రాగునీరు, డ్రైనేజీ సమస్యలు, రోడ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. తుడా పరిధిలో పనులను వేగవంతం చేయాలని వీసీ శుభం బన్సల్కు కోరారు. రాష్ట్రంలోని నూట నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఇరవై ఐదు వేల కోట్లతో మూడు దశల్లో వంద శాతం డ్రైనేజీ కాలువలు నిర్మిస్తామని తెలిపారు. తిరుపతిలో డ్రైనేజీ కోసం తొలి దశలో యాభై కోట్లతో పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు.
డెన్స్లీ పాపులేటెడ్ ఏదైతే ఉందో సార్, డెన్స్లీ పాపులేటెడ్ అంతా కూడా డ్రైన్స్ ఉన్నాయి సార్. ఎక్స్టెండెడ్ ఏరియాస్ మనకి ward number page.
Urban infrastructure, urban fund అనే దాని మీద యాక్చువల్గా ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, జనరల్గా డ్రైన్స్ అనేవి రైనీ సీజన్లో వర్షం పోవటానికి, అదేవిధంగా యూజ్డ్ వాటర్ పోవటానికి ఉపయోగిస్తాం. ఆ డ్రైన్స్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద యాక్చువల్గా అధికారులు అటు పబ్లిక్ హెల్త్ వాళ్ళు దాని మీద వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే phase one, phase two, phase three. Phase one వచ్చి ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అవుతుంది. ఫేజ్ టూ మళ్ళీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్, ఫేజ్ త్రీ వచ్చేళ్ళకే ఎయిటీన్ థౌజండ్ క్రోర్స్. అంటే రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్స్టెండెడ్ ఏరియాలతో కూడా కలిసి చేయాలంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుంది. అయితే పాపులేషన్ ఎక్కువగా ఉండి, డెన్సిటీ ఎక్కువగా ఉండి, డ్రైన్స్ లేని యొక్క ఏరియాలో దాన్ని ఫేజ్ వన్ అన్నాం. ఫస్ట్ అది కంప్లీట్ చేస్తే ninety five percent of the houses ఉన్న దగ్గర డ్రైన్స్ వస్తాయి. దానికి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. ఈ ఐదు వేల కోట్లకు సంబంధించి ఒక ఫోర్ థౌజండ్ క్రోర్స్ యాక్చువల్గా ఒక అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి ఏర్పాటు చేశారు.